Hi friends, welcome to Devansh Study Circle. మనకు T S ఏడవ తరగతిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం పాఠం వారీగా తెలుసుకుంటున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మనకు మూడవ పాఠం. మనం ఆల్రెడీ మొదటి పాఠం చదువు, రెండవ పాఠం నాయనమ్మ తెలుసుకున్నాం. అవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు మూడవ పాఠం ప్రక్రియ శతకం, శతక సుధ. ప్రక్రియ శతకం ఇతివృత్తం నైతిక విలువలు, కవి శతక కవులు. శతక పద్యాలలోని నైతిక విలువలను తెలుపుతూ విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. శతకాలు నైతిక విలువలను, సమాజ నడవడికను, లోకం పోకడలను తెలుపుతాయి. శతకాలు రేపటి సమాజానికి మానవత విలువలను అందిస్తాయి. శతకాలు మంచి చెడుల విచక్షణ నేర్పుతాయి, భావి జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ప్రస్తుత పాఠ్యభాగం శతక ప్రక్రియకు చెందినది. శతకం అనగా నూరు లేదా నూటికి పైగా పద్యాలతో ఉంటుంది. సాధారణంగా శతక పద్యాలలో పద్యాని పద్యానికి మకుటం ఉంటుంది. ఇవి ముక్తకాలు, అనగా ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటుంది. శతక కవులు సుమతి శతకం బద్దెనా, దాశరథి శతకం కంచర్ల గోపన్న, నృకేసరి శతకం మరియు నరసింహ శతకం కాకుస్దం శేషప్ప, వేమన శతకం వేమన, నగ్న సత్యాలు శతకం రవికంఠే రామయ్య గుప్తా, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం డాక్టర్ అడేపు చంద్రమౌళి, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య శ సంప సారీ శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం శ్రీ దూపటి సంపత్ కుమారాచార్య. బద్దెన. ఇప్పుడు మనం మరొకసారి శతకాల గురించి పాడాలా? ఓకే. సుమతి శతకం బద్దెన, దాశరథి శతకం కంచర్ల గోపన్న, నృకేసరి శతకం మరియు నరసింహ శతకం కాకుస్దం శేషప్ప కవి, వేమన శతకం వేమన, నగ్న సత్యాలు శతకం రవికంఠే రామయ్య గుప్తా, శ్రీ శ్రీనివాస శతకం డాక్టర్ అడేపు చంద్రమౌళి, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య.
ఓకే, బద్దెన. బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. బద్దెన లౌకిక నీతులను అతి సులువుగా కందపద్యాల్లో ఇమిడిచి సుమతి శతకాన్ని రాశాడు. ఈయన సుమతి శతకంతో పాటు నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాన్ని రాశాడు బద్దెన గారు. నెక్స్ట్ కంచర్ల గోపన్న. కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు. రామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న దాశరథి దాశరథి కరుణాపయోనిధి నువ్వే దిక్కని నమ్మడమా అనే ఈ పాఠాన్ని, ఇది దాశరథి కన్నాపయోనిధి అన్న మకుటంతో శతకాన్ని రాసి భద్రాచల శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చాడు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లికి చెందిన ఈయన కీర్తనలు ఇప్పటికీ తెలుగువారి నాలుకలపై నాట్యమాడుతూనే ఉన్నాయి. ఎస్. నెక్స్ట్ కాకుస్దం శేషప్ప. కాకుస్దం శేషప్ప పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన కవి. కాకుస్దం శేషప్ప జగిత్యాల జిల్లా ధర్మపురి నరసింహునికి తన జీవితాన్ని అంకితం ఇచ్చాడు. నరసింహ నరహరి శతకం, ధర్మపురి రామాయణం ఈయన రచనలు. జన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన నరసింహ శతకం ఈయనకు అమిత కీర్తిని తెచ్చిపెట్టింది. నెక్స్ట్ వేమన. వేమన పదిహేడవ శతాబ్దానికి చెందిన కవి. వేమన సహజ కవిగా ప్రసిద్ధి పొందాడు. ఈయన కడప జిల్లాకు చెందినవాడు. ఈయన పద్యాలలో నీతి, లోకజ్ఞానం, మానవత విలువలు ఉంటాయి. జన వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం వేమన ప్రత్యేకత. నెక్స్ట్ రవికంటి రామయ్య గుప్తా. జననం పదిహేడు ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు, మరణం ముప్పై మూడు రెండు వేల తొమ్మిది. రవికంటి రామయ్య గుప్తా గారికి కవిరత్న అనే బిరుదు కలదు. ఈయన పెద్దపల్లి జిల్లాలోని మంతానికి చెందినవాడు. గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి ఈయన రచనలు. ఈయన వర వరాకవిగా మంత్ మంత్రకూట వేమనగా ప్రసి సుప్రసిద్ధుడు. నెక్స్ట్ డాక్టర్ ఆడేపు చంద్రమౌళి. జననం ఏడు నాలుగు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, మరణం ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల తొమ్మిది. ఈయన వరంగల్ అర్బన్ జిల్లా రంగాశాయిపేట గ్రామానికి చెందినవాడు. డాక్టర్ ఆడేపు చంద్రమౌళి కవిష కవిశంక అనే బిరుదు కలదు. వేములవాడ రాజరాజేశ్వర శతకం, రామాయణం రమణీయం ఈయన రచించాడు. సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే శైలిలో పద్యాలు రాయడం వీరి ప్రత్యేకత. శ్రీ నెక్స్ట్ శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య. ఈయన ఇరవై శతాబ్దానికి చెందిన కవి. ఈయన ఖమ్మం జిల్లాకు చెందినవాడు. ఈయన యాదగిరివాస, నృసింహ, రామ విభో ప్రభో అనే మకుటంతో చక్కని పద్యాలు రాశాడు. ఏమేమి? యాదగిరివాస నృసింహ రామవీధో ప్రభో ఇవన్నీ భక్తితో పాటు నైతిక విలువలను పెంపొందిస్తాయి. అతిశయిల్లు అనగా హెచ్చు, గిట్టు అనగా నశించు, కరము అనగా గాడిద. నెక్స్ట్ అర్థాలు. నరుడు అంటే మానవుడు, జిహ్వ అంటే నాలుక. నెక్స్ట్ ధరిత్రి అంటే భూమి, గేలి అంటే అపహాస్యం, కపటం అంటే మోసం. నెక్స్ట్ పర్యాయ పదాలు ఇందులో ధరిత్రి అంటే అవని, భూమి, నేల, తాని పరిమళం, సువాసన. నెక్స్ట్ నానార్థాలు. శ్రీ అంటే సాలెపురుగు, పాము, సంపద. ధనము అంటే విత్తము, సంపద అంటే నానార్థాలు. ప్రకృతి వికృతులు. సుధా సుధా ప్రకృతి, శుద్ధ వికృతి, పుస్తకం ప్రకృతి, పొత్తం వికృతి, కావ్యం ప్రకృతి, కబ్బం వికృతి, భూమి భూమి. త్రిలింగ తెలుగు. చూడండి, త్రిలి తెలుగు యొక్క ప్రకృతి ఏం త్రిలింగ తెలుగు వికృతి. భాష ప్రకృతి, భాష వికృతి, వంశం ప్రకృతి, వంగడం వికృతి, కష్టం ప్రకృతి, కసటు వికృతి, శాస్త్రం ప్రకృతి, చట్టం వికృతి, రత్నం ప్రకృతి, రతనం వికృతి, సింహం ప్రకృతి, సింగం వికృతి, కేసర ప్రకృతి, కోన వికృతి. నెక్స్ట్ పద్యం ప్రకృతి, పద్యం వికృతి, కవి ప్రకృతి, కై వికృతి, భక్తి ప్రకృతి, భక్తి వికృతి, దుష్ట ప్రకృతి, తుంట వికృతి. ఓకే, వృత్పత్తి అర్థాలు. దాశరథి, దాశరథుని కుమారుడు శ్రీరాముడు. దానవులు కశ్యపునకు ధనువు నందు పుట్టిన సంతతి రాక్షసులు. సత్యం సత్పురుషుల యందు పుట్టినది నిజం. ప్రత్యయాలకు విభక్తులను గుర్తించడం. పూల వాసన పూల వాసనకు మైమరిచి తుమ్మెద బందీ అవుతున్నది. ఇక్కడ పూల వాసనకు ఉంది కాబట్టి షష్ఠి విభక్తి. ధనబలంతో పేదలను బాధ పెడుతున్నారు, పేదలను ను ఉంది కాబట్టి ద్వితీయ విభక్తి. తో ధనబలంతో తో ఉంది, సారీ ధనబలంతో పేదలను బాధ పెడుతున్నారు, నువ్వు ద్వితీయ విభక్తి, తర్వాత తో ఉంది కాబట్టి తృతీయ విభక్తి. నెక్స్ట్ సంక్లిష్ట వాక్యంగా మార్చడం. చెప్పండి. నేను ఓర్పుతో ఉంటాను, మాట్లాడతాను. నేను ఓర్పుతో ఉండి మాట్లాడతాను. మంచి దృష్టితో ఉండాలి, ఆలోచించాలి. మంచి దృష్టితో ఉండి ఆలోచించాలి. సంయుక్త వాక్యంగా మార్చడం. నేను అమ్మను గౌరవిస్తాను, నేను ఊరిని గౌరవిస్తాను. నేను అమ్మను ఊరిని గౌరవిస్తాను. ఇది సంయుక్త వాక్యం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక నాలుగో పాఠం మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. అందరికి బాయ్ ఫ్రెండ్స్.